బులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బులిబులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, చెడ్డదారిలో తిరిగానే నీ చెంప దెబ్బలే తిన్నానే, అయ్యో రాధా. చెడ్డదారిలో తిరిగానే నీ చెంప దెబ్బలే తిన్నానే, మంచి మాట నీ నోట వినాలని ఓహో రాధా, ఒక మంచి మాట నీ నోట వినాలని మనసు మార్చుకొని వచ్చానే వచ్చానే. బులిబులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బొమ్మల పెళ్లి చేశావే, ఈ బొమ్మకు వారం వేశావే, చచ్చి బ్రతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే. బొమ్మల పెళ్లి చేశావే, ఈ బొమ్మకు వారం వేశావే, చచ్చి బతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే. ఎవడో రాజా అంటావే, నీ రాజా నేం కాదంటావే. కళ్ళు తెరుసుకో, నిజం తెలుసుకో, కావాలంటే పరీక్ష చేసి చూసుకో. బులిబులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా.